ఫోను నేను తీసుకున్నా. చూసా, మనం సెల్ ఫోన్కి ఇచ్చే ఈ పోర్చ్ మనకి పోర్చ్ పెట్టుకొని అట్టుకు పెట్టుకోలేకపోతున్నాం. అది మనం క్యాచ్ చేయాలి. మనకి తలకు తగిలితే ఏ కాలో చెయ్యో లేకపోతే ఏదో తగిలితే రాజస్థాన్ కాలో లేకపోతే రాజస్థాన్ చెయ్యో రాజస్థాన్ కూర్చున్నాను పెట్టుకుంటాం. కానీ ఏమి ఈ హెడ్ మొత్తం మనంత ఫంక్షనింగ్ ఉన్న హెడ్ అది రోడ్డు మీద పడిపోతే మనిషి మనిషిలాగా ఉంటాం, బతుకున్న శవాన్ని అయిపోతాం. అప్పటి నుంచి మన కష్టాలు ఏమవుతాయి, మన కుటుంబానికి భారం అయిపోతాం, మన తల్లిదండ్రులకి ఒక భారం అయిపోతాం. మనం ఇది కానీ ఇది కానీ ఏదైనా బెడ్ మీదే ఉంటాం. మనం అక్కడ వరకు వెళ్ళాల్సిన పని మనకుందా? మనం తెచ్చుకోవాలా? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఎవరో ఒక ఫ్రెండ్, అరే రారా, ఇక పలానా పలానాడు బండి ఉంటుంది, రారా సరదాగా అటు తిరుగుదాం అని అంటాడు. వాళ్ళ ఇంట్లో అమ్మకో నాన్నకో తెలియదు, కానీ బండి తీశాడు వాళ్ళ ఫాదర్ది, తీసుకెళ్ళి ఇతను ఎక్కించుకొని వెళ్ళాడు. బండి వాళ్ళ ఫాదర్ పేరు మీద ఉంది. వినాలమ్మా నేను ఇవన్నీ చెప్పేది. బండి నన్నుచో బండి వీళ్ళ ఫాదర్ది, బండి వీళ్ళ ఫాదర్ది. ఇతను బండి పిలిచాడు, నవ్వద్దు, you take serious, ఎక్కడ జరుగుతుంది అనేది మీరు అవగాహన చేసుకోవాలి. ఇతను బండి పిలిచాడు, ఇతను ఎక్కించుకొని వెళ్ళాడు. రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత అన్ఫార్చునేట్లీ ఏ కారుడో కొట్టాడు, లేకపోతే అసలు ఏదో డివైడర్న కొట్టేసి, లేకపోతే ఎవరో కొట్టారనుకోండి, లేదా ఇతనే ఎవరిని గుద్దేశాడు, పీస్ఫుల్గా నడుచుకుంటూ వెళ్ళి అతను గుద్దేశాడు అనుకోండి, అప్పుడు ఏమవుద్ది? బండి ఎవరిది? వీళ్ళ ఫాదర్ది. అక్కడ హిట్ అయింది ఎవరికి? ఒక 40 సంవత్సరాలు లేకపోతే ఏదో అమ్మాయో అబ్బాయో, వాడు 2 రోజులు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ చనిపోయాడు. హాస్పిటల్ ట్రీట్మెంట్ ఉండగా చనిపోయాడు. అప్పుడు నేను ఇక్కడ కేసు కట్టాలి, ఏమన్నా పంచాయతీ చేసుకోవటానికి ఉంటుందా? ఉంటుందా? ఉండదు. కేసు ఎఫ్ఐఆర్ కట్టాల్సిందే, ఎఫ్ఐఆర్ కట్టాల్సిందే. ఈ బండి ఎవరైతే ఎవరి పేరు మీద అయితే ఉంటుందో అతని ఫాదర్ కూడా లైబుల్. చూసారా, అతని ఫాదరు లైబుల్. తర్వాత బండి తీసుకెళ్ళాడు, ఇతను కూడా లైబుల్. ఇతను కూడా ముద్దాయిగా పెడతారు. ఇతనికి లైసెన్స్ లేదు, అతను బండి ఇచ్చాడు. ఇక్కడ ఏమైంది? ఇద్దరు ముద్దాయిలే. మరి అప్పుడు ఏమవుద్దమ్మా? వాళ్ళ ఫాదరు వెళ్ళాలి, ఇతను కూడా జైలుకి వెళ్ళాలి. అక్కడ వరకు అయితే పర్వాలా. అతను చేసే ఉద్యోగం సపోజ్ 50,000 జీతం అనుకోండి, చనిపోయిన అతను, అతనికి 50 సంవత్సరాలు చేస్తుంది. అంత కాంపన్సేషన్ ఇమ్మని చెప్పి కోర్టు ఏం చేస్తుంది? ఇద్దరికి శిక్ష వేస్తుంది. చూసారా, ఒక చిన్న తప్పిదం కోసం, ఒక చిన్న తప్పిదం అడగ బండి తీసుకెళ్ళాడు వాళ్ళ నాకు తెలియకుండా, లేకపోతే వాళ్ళ నాన్న గారాబం పెడితే కష్టం మీదో అరే ఎల్రారా అన్నాడు. అక్కడ జరిగిన సినిమా ఏమైంది? చాలా ఘోరం అయిపోయింది. అక్కడ అభయం శుభయం తెలియని ఒక మనిషి చనిపోయాడు. ఈ కుటుంబం జైలు పాలైంది. దయచేసి ఇది ఆషామాషాలు కాదమ్మా. మనం బండి తీసామంటే ఇటువంటి ఎగ్జాంపులరీ మీ అందరికీ బయటకు రావాలి. మీ అందరు కూడా మనసులో ఎలగాలి. ఇది ఓన్లీ బండి గురించి, లైసెన్స్ గురించే చెప్పా, ఇందా helmet గురించి చెప్పా.